Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈరోజు మన బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు ఏ విధంగా మన బిడ్డలను ఉండాలని కోరుతూ ఉన్నారో ఆ విధంగా బిడ్డలు ఉండునట్లుగా, దేవునికి ఇష్టలుగా ఉండునట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, నీకు వందనాలు. నాయనా యెహోవా, మా బిడ్డలు నీతో సహవాసము కలిగి సమాధానమును మేలును వారు పొందుకుంటూ ఉన్నందుకు తండ్రి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా, మా బిడ్డలు ఒలీవ మొక్కల వలె భోజనపు బల చుట్టూ ఎదిగింప చేసినందుకు మీకు స్తోత్రాలు. యెహోవా, మా బిడ్డలు సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ నింపినందుకు నీకు స్తోత్రములు. యెహోవా, మా బిడ్డల నోటి నిండా మీరు నవ్వు ఇచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా, మా బిడ్డలు పగల ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగులకుండా నాయనా మీ కృప మీ కాపుదల వారికి అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులకు విధేయులైన బిడల వలె వారు ఉండుటకు నా దేవా నీవు కృప చూపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మా బిడ్డలు లోనుకు వచ్చినప్పుడు వారు దీవించబడుదురుగాక, బయటకు వెళ్ళినప్పుడు వారు దీవిం దీవింపబడుదురుగాక. యెహోవా, మా బిడ్డలు నీ ఆశీర్వాదం చేత నిత్యము వారు వర్ధిల్లుచూ ఉన్నందుకు తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోవా, మా బిడ్డలు నీకు ఇచ్చుటలో దావీదునకు నీవిచ్చిన సామర్థ్యమును నాయనా మీరు వారికి అనుగ్రహించినందుకు తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా, మా బిడ్డలు సుఖజీవంతో గడుచు సంవత్సరములు మీరు వారికి దయచేయుచు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. యెహోవా, మా బిడ్డలకు నాయనా మా బిడ్డలను ఉప్పొంగ చేయు జ్ఞానము మీరు వారికి కలుగు చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా, మా బిడ్డలకు వారి జీవితకాలం అంతయు మీ కృపాక్షేమములు వారి వెంట మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోవా, మా బిడ్డలను క్రిందనున్న ఆ అగాధపు దీవెనలతోనూ దీవించుచు ఉన్నందుకు తండ్రి మీకే మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా, మా బిడ్డలను సమస్త దీవెనలతోనూ గర్భముల దీవెనలతోనూ దీవించుచు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. యెహోవా, మా బిడ్డలు ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగింపు జీవితమును ఇచ్చినందుకు తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా మా బిడ్డలకు మీ రెక్కల ఆరోగ్యమును ఇచ్చుచూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. యెహోవా మా బిడ్డలు పగటి ఎండకును రాత్రి మంచుకును క్షీణించకుండా మీ కృప మీ కాపుదల వారికి అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. యెహోవా మా బిడ్డల ప్రకా ప్రాకారములు గల పట్టణముగాను ఇనుప స్తంభములుగాను ఇత్తడి గోడలుగాను మీరు వారిని ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా మా బిడ్డలకు సంతోష స్వరమును ఆనంద శబ్దమును కలుగ చేస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా మా బిడ్డలకు మీ కుడి చేతిలోని నిత్య సుఖములు వారికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. యెహోవా మా బిడ్డలు సదాకాలము నిలుచు దీర్ఘాయు చేత మీరు నింపినందుకు నీకు స్తోత్రాలు. యెహోవా మా బిడ్డలు మీ పరిశుద్ధ స్థలములో ఉన్న బల సౌందర్యములు పొందుకొంచున్నందుకు నీకు స్తోత్రములు. యెహోవా మా బిడ్డలు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. యెహోవా మా బిడ్డలు మీ న్యాయ విధులన్నిటినీ లక్ష్య పెట్టేటట్టుగా మీరు చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా మా బిడ్డలను యథార్థమైన నీ ధర్మశాస్త్రమును వారు తెప్పరి వారి వారిని తెప్పరిల్ల చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా మా బిడ్డలు నిర్దోషమైన మీ ఉపదేశములు వారి హృదయమును సంతోషపరచుచు ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy, నీకే వందనాలయ్యా. వారికి కావలసిన జ్ఞానమును, తెలివిని, వివేచనయు యెహోవా మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నూతనాత్మతో, నూతన శక్తితో, నూతన బలముతో, అభిషేకముతో నాయనా మీరు వారిని నింపుచు ఉన్నందుకు తండ్రి నాయనా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా ఇదిగో బిడ్డలు పరీక్షలు రాశారు, మంచి రిజల్ట్ ఇచ్చారు, నీకు స్తోత్రాలు. వారు ప్రభు నూతనమైన క్లాసులోనికి, వారి భవిష్యత్తులోనికి వారు వెళుతూ ఉంటుండగా నాయన మీ కృప, మీ కాపుదల వారికి అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నాయన ఒక్కొక్క బిడ్డను మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు, నీ కృపలతో వారిని నింపుతూ ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలు ప్రభువ బిడ్డలకు మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. మంచి భవిష్యత్తును మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. వారి స్టడీస్లో మీరు కృపతోడుగా ఉంచి ఉన్నారు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో నాయనా మా బిడ్డలకు చాలిన దేవుడు మీరు ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన ఈరోజు ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నందుకు తండ్రి మీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. God be with you. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయమని చెప్పండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.